దేవుడైన యెహోవా ఆదామును హవ్వలను సృష్టించెను. ఆదామును మట్టితో సృష్టిస్తే హవ్వను ఆదాము యొక్క ప్రక్కటెముకతో సృష్టించాడు. ఆదాము హవ్వలకు పుట్టిన కుమారులలో మొదటివాడు కయ్యూను, రెండవవాడు హేబేలు. కయ్యూను భూమిని సేద్యపరచువాడు, అంటే వ్యవసాయం చేసేవాడు. హేబేలు గొర్రెల కాపరి, గొర్రెల మందను కాచుకునేవాడు. ఆ కాలంలో దేవుడు వారికి ఎంతో సమీపంగా ఉన్నాడు. దేవుడు వారితో మాట్లాడడం ఎంతో సహజంగా ఉండేది. దేవుడు వారితో స్నేహం చేసేవాడు. ఒకరోజు కయ్యూను హేబేలు వారి వారి కష్టార్జితంలో నుండి దేవునికి అర్పణలు తీసుకుని వచ్చారు. కయ్యూను తన పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెస్తే, హేబేలు మాత్రం తన మందలో తొలిచూలున పుట్టిన క్రొవ్విన గొర్రె పిల్లను అర్పణగా తెచ్చాడు. దేవుడు కయ్యూను అర్పణను అంగీకరించలేదు, కానీ హేబేలు అతని అర్పణను అంగీకరించాడు. కయ్యూను తన అర్పణను దేవుడు అంగీకరించలేదని ముఖం చిన్నబుచ్చుకొని ఒకరోజు తన తమ్ముడైన హేబేలు పొలంలో ఉండగా చూసి అతనితో మాట్లాడి అతని మీద పడి అతనిని చంపాడు. తరువాత దేవుడు కయ్యూనుతో, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడు అని కయ్యూను అడిగినప్పుడు కయ్యూను, నేనేమైనా నా తమ్ముడికి కావలివాడినా అని సమాధానమిచ్చాడు. అప్పుడు దేవుడు, నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెడుతుంది. కావున నీవు శపింపబడిన వాడు గనుక నీవు భూమిని సేద్యపరచునప్పుడు అది తన సారము ఇక మీదట నీకు ఇయ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవై ఉందువు అనెను. తన తమ్ముడిని అన్యాయముగా చంపినందుకుగాను దేవుడు ఈ శిక్షను కయ్యూనుకు విధించెను. ఈ కయ్యూను హేబేలు కథ మనకు నేర్పుతున్న రెండు ముఖ్యమైన విషయాలు. మొదటిది, అసూయ కలిగి ఉండకూడదు. రెండవది, దేవునికి మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలి. మొదటిది, అసూయ చేతనే కయ్యూను హేబేలును చంపాడు, దేవుని శిక్షకు కారకుడయ్యాడు. రెండవది, హేబేలు దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చాడు గనుక దేవుడు హేబేలు అర్పణను అంగీకరించాడు. కయ్యూను దేవునికి మొదటి ప్రాధాన్యతను ఇవ్వలేదు గనుక దేవుడు కయ్యూను అర్పణను అంగీకరించలేదు.